శరీరానికి ఆరోగ్యం, మనసుకి ప్రశాంతత కావాలి అంటే ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇలా హ్యాపీగా ప్లెజెంట్ గా ప్రకృతి చుట్టూ ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా. Welcome to iDream. నా పేరు లుంబిని. ప్రజెంట్ అయితే నేను జహీరాబాద్ లో ఉన్నాను. మన ట్రెడిషనల్ హీలర్ ఆంజనేయ రాజు గారి హర్బా వ్యాలీకి వచ్చేసానమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క మొక్క, చెట్టు వేర్ల దగ్గర నుండి ఆకులు, అలాగే కాయలు, పండ్లు, ప్రతి ఒక్క దానికి కూడా మంచి మెడిసినల్ వాల్యూస్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఏ చెట్టు ఎలా ఉపయోగపడుతుంది మనకు, ఏ పార్ట్ ఆఫ్ the plant మనము ఏ డిజార్డర్స్కి, డిసీజెస్కి ట్రీట్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా తెలుసుకుందాం. సో మన ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్తున్నారు అవన్నీ కూడా ఆయన నోటి నుండి క్లియర్గా తెలుసుకుందాం. కాసేపట్లో మనతో జాయిన్ అవబోతున్నారు ఆంజనేయ రాజు గారు, ఆయనతో మాట్లాడదాం. Let's explore everything. Sir, piles problem ఒక్కసారి వచ్చిందంటే అది పోదు, ఎప్పుడెప్పుడు బయటకు తీస్తుందో తెలీదు, అండ్ ప్రాణం పోయినంత పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు కదా, బ్లీడింగ్ ఉంటుంది.
అవును. బ్లీడింగ్ ఉంటుందమ్మా కొందరికి, కొందరికి పెయిన్ పెయిన్ ఉంటుంది, కొందరికి దురద కూడా ఉంటుందమ్మా.
కరెక్ట్, అవునవును.
ఉమ్.
సో వాళ్ళు రోజు చేసుకోవాల్సిన పనులు కూడా చేసుకోలేకపోతారు, ఎక్కడికి వెళ్ళలేకపోతారు, చాలా సమస్యలు వస్తుంటాయి దాని కారణంగా.
అంటే అందరూ నవ్వటానికి కోపంగా మాట్లాడేవాడిని కదా, వీడికి మో పైల్స్ ఉన్నాయేమోరా, లేకపోతే వీడికి మూలశంక ఉందేమో ఇంత కోపం అంటే ఆ మనిషిలో అంత ఇరిటేషన్ పెరిగిపోతుందమ్మా ఆ బాధ వల్ల.
కరెక్ట్, అవును, కరెక్ట్ కరెక్ట్, అవును. సో దాన్ని నిజమే,
మానసికమైన స్థిమితి ఉండదు, ఆ ప్రశాంతత అనేది కోల్పోతారు. చెప్పండి అమ్మా.
చిరాకు ఎక్కువ వస్తూ ఉంటుంది, అన్ని విషయాల్లో కోపం చూపిస్తారు మీరు అన్నట్టుగా.
అవును అవును
సో అయితే దీన్ని క్యూర్ చేయడానికి కానీ ప్రివెంట్ చేయడానికి కానీ ముఖ్యంగా సో ఎలాంటి మెడిసిన్ ఉంది?
అవును. ప్రివెంట్ కన్నా క్యూరే ఉందమ్మా మన దగ్గర. చాలా మంచి ఉపశమనం కలుగుతుంది. ఇది రెండు రకాలమ్మ. ఇది ఒకటి ఆర్సహార ట్యాబ్లెట్, ఓన్లీ టెన్నే ఉంటాయమ్మ. ఇది టెన్ డేస్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒకటి వేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ మీకు రిలీఫ్ వచ్చేస్తుంది with in ten days అనమాట.
okay ఓకే ఓకే.
ఆ తర్వాత ఇది చూర్ణంగా తినొచ్చమ్మా, క్యాప్సిల్ కానీ రెండు రకాలుగా చేసాం దీన్ని. మార్నింగ్ అదైన టెన్ డేస్లో అది అయిపోతే లెవెన్త్ డే నుంచి దీన్ని పర్ డే మార్నింగ్ వేడి శరీరాలు అయితే కనుక పటికి బెల్లం నీళ్ళతోటి, వాత శరీరాలు అయితే డైరెక్ట్గా వాటర్ తోటి, ఇన్ బిట్వీన్ ఉన్న వాళ్ళైతే మజ్జిగతోటి.
కానీ ఎలా తెలుసుకుంటారు సార్ వాళ్ళ బాడీ టైప్ ఏంటని?
అంటే వేడి శరీరం ఉన్నవాళ్ళు స్వీట్ ఎక్కువ తింటారమ్మా, పిత్త ఉన్నవాళ్ళు. వాత ఉన్నవాళ్ళు కారం ఎక్కువ తింటారమ్మా. చర్మవ్యాధులు, దురద, పైచి ఉన్నవాళ్ళు పిత్త శరీరం, కఫ శరీరం అనే వాళ్ళకి ఏమవుతుందంటే సిట్రస్ ఫ్రూట్ తింటే కఫం రావడం, దగ్గు రావడం, ఇలాగా కోల్డ్ టైంలో ఎక్కువగా స్నీజింగ్ రావడం, ఇవన్నీ వాళ్ళకి కఫ ఎక్కువ ఉన్నట్టు.
ఓకే.
అలాగా వాళ్ళు తినే ఆహారాన్ని బట్టి వాళ్ళు చేదు పులుపు ఎక్కువ తింటారు. వాళ్ళకి ఏది ఇష్టమో కనుక్కుంటే అమ్మ వాతపిత్త కఫాల వాళ్ళ శరీరంలో ఏది ఉంది. అలాగే ఓ పాజిటివ్ వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ పిత్త శరీరం వాళ్ళు ఉంటారమ్మ. బి పాజిటివ్, ఏబి పాజిటివ్ వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ వాత శరీరం వాళ్ళు ఉంటారు. ఆ విధంగా అది కనుక్కుని దాన్ని బట్టి అనుపానం పెడతామండి.
ఓకే.
అది టెన్ డేస్ తిన్న తర్వాత అమ్మ ఇది ఫోర్టీన్ డేస్ తీసుకోవాలి. ఈ టెన్ ప్లస్ ఫోర్టీన్ దీనికి సపోర్ట్గా ఏం చేస్తామంటే ఏదో ఒక బయట ఆయింట్మెంట్ ఇస్తాం అనమాట. ఇప్పుడు హిమాలయ వాళ్ళది ఆయింట్మెంట్ ఉంటుంది, హడెన్సా అని, అలాంటిది అనేక రకాల ఆయింట్మెంట్లు వచ్చినాయి. ఏదో ఒకటి వాడుకోమని చెప్తాం, మా దగ్గర ఉంటే ఇస్తూ ఉంటాం.
ఓకే.
అది ఇది ఎప్పుడైతే వాళ్ళు ట్వంటీ ఫోర్ డేస్ అమ్మ ఇది డోసు, ఈ ట్వంటీ ఫోర్ డేస్లోని మా ప్రొడక్ట్స్ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసినవి అన్నీ కూడా almost ninety percent above result ఉన్నాయమ్మా.
ఓకే.
ఒక ప్రోడక్ట్ బంపర్గా సక్సెస్ఫుల్ ప్రోడక్ట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే టాప్ సక్సెస్ఫుల్ ప్రోడక్ట్ అన్నమాట. మా ఈ మోర్ దెన్ నైంటీ పర్సెంట్ మా ప్రోడక్ట్స్ రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
అనేక మంది వాడిన వాళ్ళు వచ్చి చెప్పిన మాటలే తప్ప మేము మా ప్రోడక్ట్ అమ్ముకోవడానికి చెప్పేది కాదండి. మేము ఈ ప్రోడక్ట్స్ ఆయుష్లో పర్మిషన్ తీసుకుని కొత్త ప్రోడక్ట్లు ఈ మధ్య తీసుకుని ఉన్నాయమ్మ కొన్ని. పూర్వకాలం పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇచ్చే ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ రోజుకు ఐదుగురినే చూస్తామండి, ఎక్కువ మంది పేషెంట్లను చూడడం. అనేక మంది అమెరికా, ఇంగ్లాండ్, మలేషియా, సింగపూరు ఎక్కడెక్కడి నుంచో వీడియో కాల్ మాట్లాడి మెడిసిన్స్ వాడుకుంటూ ఉంటారు. మీ iDream ద్వారా, మీ Facebook, ఇన్స్టాగ్రామ్లో చూడడం కానీ అనేక యూట్యూబ్ పెరిగాక ఇప్పుడు లింక్ అనేది పెరిగిపోయింది కదమ్మా, కమ్యూనికేషన్ పెరిగింది కాబట్టి. ఈరోజు మార్నింగే ఒక ఆవిడ యుఎస్ నుంచి ఫోన్ చేశారు. ఆవిడకి క్రానిక్ ఆస్తమా అంట. అమ్మ మీకు తగ్గుతుంది, మీకు ఎందుకు మూడు నెలలు వాడంటే, అవునా తగ్గిపోతుందా, మీరు ఎంత కావాలో తీసుకోండి సార్. ఆవిడ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోయి ఏడ్చేస్తుంది ఆవిడ. నేను నరకం అనిపిస్తున్నాను సార్, రోజు ఉదయం రెండు సార్లు సాయంత్రం రెండు సార్లు ఇన్హేలర్ కొట్టుకుపోతే ఏ నిమిషంలో చచ్చిపోతానని భయం నాకు. మాకు పైగా కోల్డ్ ఎక్కువ ఉంది, ఇక్కడ మైనస్లోకి వెళ్ళిపోయేలాగుంది. ఆవిడ భయపడిపోతున్నారు అనమాట. ఆవిడ అంటే ఊపిరితిత్తుల వ్యాధులు ఎంత ఇబ్బంది పెడతాయి అనేది
ప్రాణం మీదకి వస్తుంది,
ప్రాణం మీదకి వస్తుంది కదమ్మా. అందులో ఆ మనిషి మనమే భయపడిపోతాం ఆ మనిషిని చూస్తే అంటూ ఉంటారు వాళ్ళు. అంటూ ఉంటే ఆయన చూస్తే మనకే గుండె ఆగిపోయాడు అంత భయం వేస్తుంది. మరి వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తున్నారు. అటువంటివి కూడా విత్ ఇన్ త్రీ మంత్స్లో బ్రహ్మాండమైన రిలీఫ్ కనపడే ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి.
నిజంగా అన్ని కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్, న్యాచురల్ పద్ధతిలో తయారు చేసినవి కాబట్టి డెఫినెట్లీ మీరు అన్నట్టుగా నైన్టీ పర్సెంట్ రిజల్ట్స్ అంటే నిజంగా చాలా అద్భుతం అసలు అది.
అవును.
Done sir, thank you so much and thanks for your time sir.
నమస్తే.
నమస్తే.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.